ఆదిత్యవర్ణం తమసః పురస్తాద్
తమేవం విద్వానమితం
విద్యతే జనాః
ప్రజాపతిశ్చరతి సర్వే అంతః
అజాయమానో బహుధా విజాయతే
తస్య ధీరాం పరిజానంతి యో
మరీచీనాం పదవిత్తం దివేరుతః యో దేవానాం పురోహితః
యో దేవేభ్యో ఆతపతి యో యో దేవేభ్యో జాతః
నమో రుజాయ బ్రాహ్మే దేవా అగ్రే తద్బ్రువన్
బ్రాహ్మం జనయంతః యస్యైవం బ్రాహ్మణో విద్యాత్ శ్రీచ్చతే లక్ష్మీచ్చ పత్న్యౌ నక్షత్రాని రూపం ఇష్టం మనిషానా సర్వం మనిషానా
దేవా
అన్నా thank you.
నమస్తే.
తస్మాత్ యజ్ఞాః సర్వతః యజస్సామాని జజ్ఞరే యజ్ఞే తస్మాత్ యజస్తస్మాదజాయత
తస్మాదశ్వా అజాయంత గావో
ఏకే చోభయాదతః.
బోరకాయలు మళ్ళా చూడ.
కొబ్బరికాయలు తెప్పి మరి తెప్పితే మంచిగా ఉంటుంది.
ఉన్నది సునీత ఉన్నది.
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త.
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త.
ఏతేన భూతో న మేధ్యో న ప్రోక్షితో యదేన మత ప్రాచీనం ప్రోక్షతి యత్సంచితమాద్యేన ప్రోక్షతి తేన భూతస్తేన మేధ్యస్తేన ప్రోక్షితః. కొన్ని పోయింది, మొత్తం పోయింది.
అత్యతిష్ట దశాంగులం
సింహాసనార్థే అక్షతాన్ సమర్పయామి.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతత్పశ్యేయానః యదన్యేనాతరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగ
నారోహతి ఆద్యం సమర్పయామి.
మీరు కొంచెం
మహేష్ ఒక బండి ఉంటే తీసుకురా కదా, ఒక బండి.
జయ జయ దత్త
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త.
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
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 దిగంబర దత్త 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 దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సెట్ చేస్తారు వారు, సెట్ చేస్తారు. ధ్రువం ధ్రువేణ హవిషా ఆదుష్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
అయం చ బ్రహ్మణస్పతిః.
ఇది అటు ఇది ఇది అటు తీసుకోండి చెప్తాను. సైడ్కి పెట్టుకోండి, అటు ఉత్తరానికి అన్న, ఆ శంకుకు ఉత్తరానికి పెట్టుకోండి.
ఒక రెండు పెట్టు.
అండి స్వామి
ఉన్నాయి మస్తు.
ఈ ద్రవ్యాన్ని అక్కడ ఇదేమంటారు?
శంఖస్థిత ఇంద్రాది అష్టదిక్పాలక సహిత శంఖస్థిత ప్రధాన దేవతాభ్యో నమః. అసునేతే పురస్మాచ
చక్షుప ప్రాణమిహనో దేహి భోగం జోపశ్యేమ సూర్యముత్తరం తమనుమతే మృడయా ఆనస్వస్యేమృతం వై ప్రాణః అమృతమాప ప్రాణానే వేతాస్తానపహ్వయతే.
భవాస్ ప్రసన్నో భవాస్ ధ్యాయామి ధ్యానం సమర్పయామి సహస్రశీర్షా పురుషః.
యదాసనం కురు. సహ
అయం చ బ్రహ్మణస్పతిః సుప్రతిష్ఠితమస్తు. ఇంద్రగం హవే హవే సహవగం శూరమింద్రం స్వస్తి నో మఘవాధాత్రింద్రః.
ఏ నాని పిల్లండి లేడీస్
నీదే నీదే.
అరే ఆనే కూకున్నారు మొత్తం పప్పు లెక్కలు.
మళ్ళా పల్లక ఎవరిని ఏటు ఫస్ట్ లేదా ఆడ పెట్టారు కానీ నన్ను గాలిగాలు పోవద్దంటున్నా. అది ఆడ పెట్టారు.
ఏమైనా పెడితే ఆ నీళ్ళు మిగతా నీళ్ళు ఓ ఇంద్ర దిక్పాలకాః.
అన్ని కాదు పోసుడు.
ఉండు కొంచెం కింద కొట్టా
అమ్మ
ఒక రాయి తీసుకో.
కొన్ని నీళ్ళు.
డబ్బులు ఉంది ఎక్కడ చూడు. ఎక్కడ నాకు ఉన్నాయా?
రెండు కొడితే మరి ఎట్లా
మంచికి ఒకటే రెండు
కొడతారు.
మనకు.
వేరే కుటుంబంలో ఇవ్వరు కావాలంటే అందరు
రెండు కొట్టుకుంటే నాలుగు అక్కలు వస్తానే ఉన్నది ఏమన్నా?
ఏ నా కలశం ఎవరి దగ్గర ఉంది? నీళ్ళు పోసినాక అమ్మాయి.
సద్గురు దత్తాత్రేయ మహారాజ్ की జై.
గుమ్మడికాయ
మీద పెట్టుకోండి, నెత్తిపిండేనా?
సారు రండి.
బోలో దత్త భగవాన్ కి.
శ్రీ దత్త జయ దత్త జయ జయ దత్త శ్రీ దత్త.
ఓం హిరణ్యపాత్రం మధో కొద్దిగా ఇవ్వండి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. కర్పూరం మళ్ళీ మొత్తం నీళ్ళ
మీరు ఒక్కరు పట్టుకోరు, ఒక్కరు పట్టుకోరు.
దులుపు సార్, దులుపు, కింద దులుపు.
దులపండి.
ఇప్పుడు
బోలో దత్తాత్రేయ భగవాన్ కి.
భగవాన్ की జై, గురుదత్త మహారాజ్ की జై.
బోలో దత్తాత్రేయ భగవాన్.
महतो देवस्य पत्न्यै नमः।
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. మూర్ధానం దివో అరతిం పృథివ్యా.
దోశ ఉందన్న.
నీళ్ళన్నీ దీనిలోకి వచ్చినాయా? దేవాస్వేంద్రజ్యేష్ఠా వరుణరాజానో ధత్తాచ్చో వరిష్టాచ్చ పాంతు న వా ఏతేన భూతో న మేధ్యో న ప్రోక్షితో యదేన మద ప్రాచీనం ప్రోక్షతి యత్సంతి సమాజ్యేన ప్రోక్షతి తేన పూతస్తేన మేధ్యస్తేన ప్రోక్షితః.
అక్కడ వారి చేత నవధాన్యాలు వేయించిన మొత్తం అన్నిటి
నాకు నోపి నాకు నవధాన్యాలు.
మహేశమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
అన్న సేత్ సేత్ అన్న సేత్.
ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజమాధిపత్యమయం సమంతపర్యాయీషా సార్వభౌమ సార్వాయుషః ఆంధాతాపరార్తా పృథివై సముద్రపర్యంతాయాం ఏకమహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాద్.
వేసిన వాళ్ళు వెళ్ళిపోతే మంచి.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
ఈశ్వర సర్వభూతానాం
చరణకమలేభ్యో మంత్రపుష్పం సమర్పయామి. బోలో దత్తాత్రేయ భగవానికి.
దత్తాత్రేయ భగవాన్ की జై. శ్రీ గురుదత్త మహారాజ్ की జై.
ఆ చెంబులన్నీ పట్టుకొని నడుండి.
జరుగు కొంచెం జరుగురి అన్న అన్న.
సంవృతయः సప్త సమిధకృతాः దేవాయజ్ఞం తన్వానాः అపత్తన్ పురుషం వశం
ఇదం సమర్పయామి.
తం యజ్ఞం పురుష ప్రోక్షన్న.
సౌభాగ్య సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
సంస్క శర్వాయ దేవాయ నమః.
భవాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ
ఇగో ఇదే
పశుపతేర్దేవాయ నమః.
ఉగ్రాయ దేవాయ నమః,
ఇదే ఇదే.
ఉగ్రాయ దేవాయ నమః.
భీమాయ దేవాయ నమః, భవస్య దేవస్య పత్న్యై నమః, ఈశానస్య దేవస్య పత్న్యై నమః, శర్వస్య దేవస్య పత్న్యై నమః.
మహతో దేవాయ నమః. శర్వస్య దేవస్య పత్న్యై నమః. పశుపతేర్దేవస్య పత్న్యై నమః. ఉగ్రస్య
అయ్యగారు నేను ఇటు ఉన్నా.
చాలు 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 ఉన్నించుకో.
అడుక్కు బాగా
అయ్యగారు
నవధాన్యాలు, నవరత్నాలు అన్ని
మొత్తమా కొన్ని?
కొన్ని
కొన్ని
నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ దత్త దిగంబరాయ నమః. ఈరోజు ఎంతో శుభదినం. మనము ఈ సాయిరామ దేవాలయ అభివృద్ధి కమిటీ అందరు సభ్యులు, సాయి బంధువులందరూ మరియు మాతలందరూ, అలాగే మా యొక్క మీడియా మిత్రులందరూ, ఇతర సాయి భక్తులందరూ, దత్తాత్రేయ భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇప్పుడే మన స్వామివారి భూమి పూజ, తదుపరి శంకు, తర్వాత యంత్ర ప్రతిష్ట వేద బ్రాహ్మణోత్తమంచే చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇది ఎంతో చాలా సంతోషించదగ్గ విషయము. కాబట్టి మాకందరూ అండగా నిలిచి తోడునీడగా ఉండాలి. అలాగే భగవంతుడికి పందరపై ఉండాలి. అలాగే మా నరసింహన్న గారు, అలాగే మా కృష్ణన్న గారు కూడా ఇది వారు ఎంతో కృషితో, వారి ఆలోచనతో ఈ మందిరాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అట్లాగే మా అధ్యక్షులు మిగతా డైరెక్టర్లందరూ కలిసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్క భక్తులందరూ దీనిలో చేయూతల పాల్గొని దీన్ని మరింత మనం ఈ నలుమూలల దత్తాత్రేయుని మందిరాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున నెలకొల్పి మరియు దీనికి మరొక గాణగాపూర్గా దీన్ని మనము నిలబెట్టుకోవాల్సి ఉంది. అలాగే మా దగ్గర ప్రతి కార్యక్రమానికి చేసే నారాయణ పంతులు గారు, అలాగే మిగతా మా యొక్క ఈ దేవాలయంలో పనిచేసే మా ప్రధాన పూజారి రమేష్ పంతులు గారు, అలాగే మా వినయ్ పంతులు, ఇంకా ఇతర మా కిరణ్ గారు, మా జయేష్ గారు, మా శ్రీనాథ్ గారు, మిగతా వాళ్ళు కూడా దీనికి ఎంతో కృషి చేస్తూ, ఎల్లవేళ కృషి చేస్తూ మాకు అండగా ఉండి అన్ని మంచి సూచనలు, మంచి సలహాలు ఇస్తూ మా అందరికీ చేదోడువాదుగా ఉండి మనం ముందుకు నడిపిస్తారని పదే పదే నేను కోరుచున్నాను. శ్రీదత్త జయదత్త జయ జయదత్త దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ నమః.
మనం నూతనంగా నిర్మించుకోబోయే దేవాలయాలు దత్తాత్రేయ స్వామి, లలిత పరమేశ్వరి అమ్మవారు, రమా సహిత సత్యనారాయణ స్వామి. ముఖ్యంగా ఈ దేవాలయాలు నిర్మాణం చేసుకోవడానికి సంకల్పం చేయడం అది అందరి అదృష్టం.
దీంట్లో ముఖ్యంగా మనం పొద్దున్న లేవగానే మనకు చిన్నప్పుడు గురువు చెప్పిన పాఠాల్లో, అమ్మ చెప్పిన పాఠాల్లో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనం అనుకునేది ఫస్ట్ చెప్పిన పాఠమే ఇది. మనం అందరం నేర్చుకున్న మొదటి పాఠం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. భగవంతుడు అంటే కూడా మన ఇంగ్లీష్లో గాడ్ అంటాం, జీఓడి, జనరేట్, ఆర్గనైజేషన్, డిస్ట్రాయ్. మూడు పదాలకు అర్థము ఉత్పత్తి అక్కడ బ్రహ్మదేవుడు చేస్తే ఇక్కడ తల్లి చేసింది, అక్కడ స్థితికారకుడు అక్కడ విష్ణుమూర్తి చేస్తే ఇక్కడ తండ్రి మనల్ని పరిపాలించాడు, డిస్ట్రాయ్ లయకారుడు అక్కడ పరమేశ్వరుడు, ఇక్కడ గురువు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నిర్మాణం చేసుకున్న సంకల్పం కూడా ఏంటంటే మనకు సృష్టికర్త అంటే మనం సృష్టించింది అమ్మ కాబట్టి లలితా పరమేశ్వరి అమ్మవారిని మనం ప్రతిష్టాపన చేసుకోవడం జరుగుతుంది. స్థితికారకుడు అంటే సృష్టి అంతా నడిపించేటి వాడు నారాయణుడు కాబట్టి సత్యనారాయణుని పెట్టడం జరిగింది. లయకారకుడు శివుడు గురువు కాబట్టి ఆ గురువుగా మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆరాధించే అమృతమయుడు మన దత్తాత్రేయుడు కాబట్టి ఆ దత్తాత్రేయుడు పరి ఇక్కడ ఈ ప్రతిష్ఠ చేసుకోవడం చాలా విశేషం. ఇంత మంచి దేవాలయాలు, ఎందుకంటే తల్లి తండ్రి గురువు మూడు దేవతలు మనకు ముఖ్యమైన, ఇక ముప్పై మూడు కోట్ల దేవతలు అవసరం లేదు మనకు, ఈ మూడు దేవతలే సర్వం. కాబట్టి ఆ మూడు దేవతల సారం మన దగ్గర ఉండడం చాలా విశేషం. అటువంటి దేవాలయాలు ఈ అభివృద్ధి కమిటీ సమక్షంలో జువ్వాడి కృష్ణారావు గారు, నరసింహరావు గారి సమక్షంలో ఈ ఇంత మంచి దేవాలయాలు నిర్మాణం కావడం చాలా విశేషం. ఇటువంటి మంచి అవకాశాన్ని భక్తులు అందరూ సహకరించి ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలని కోరుతున్నా. జై సాయిరామ్, జై గురుదత్త.
దత్తా.
కోరుట్ల కోరుట్ల పట్టణం జగిత్యాల జిల్లా యందు మన షిరిడి సాయినాథుని దేవాలయంలో ఈరోజు దత్తాత్రేయ స్వామి, అలాగే రమాసహిత సత్యనారాయణ స్వామి, లలితాంబిక అమ్మవార్ల దేవాలయాలు నిర్మించుకొనుటకు ఈరోజు విశేషంగా భూమి పూజ, శంకు పూజ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమాలు మనము స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అలాగే దేవాలయ కమిటీ చైర్మన్, ధర్మకర్తల మండలి సభ్యులు, మా అర్చకులు అందరి సహాయ సహకారాలతోని ఈ దేవాలయం నిర్మాణం సుమారు కోటి యాభై లక్షలు దీనికి అనుకుంటున్నాము. ఈ దేవాలయం ఈరోజు శంకుస్థాపన చేసుకొని నిర్మాణ పనులు ప్రారంభించడం జరిగింది. ఇటు నిర్మాణ కార్యక్రమంలో విశేషంగా దాతలు సహకరించి ఆ దేవాలయ నిర్మాణం త్వరితగతిన పూర్తి అయి ఆ స్వామివార్లను ప్రతిష్ఠ చేసుకొని మన ప్రజలకు సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ కోరుకుంటున్నాము.
దత్తాత్రేయ స్వామి మరియు లలితాంబిక మరియు రమాసత్యనాథ స్వామి దేవాలయాలకు ప్రారంభోత్సవంగా శంకుస్థాపన అనే కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ఉబలాటమే, ఈ ఉత్సాహమే ఈ దేవాలయ నిర్మాణం అయ్యే వరకు కూడా మీరందరూ ఎల్లవేళలా ఈ దేవాలయానికి అండగా ఉంటూ మీ ఆర్థిక ఆర్థిక సహకారాలు ఎల్లవేళలా అందించాలని, అలాంటి బలము ఆ దేవుడు మీకు అందరికీ ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా ఇంతకుముందు కృష్ణన్న గారు చెప్పినట్టుగా వారి ఉబలాటం ఈ విధంగా నిర్మాణం అయ్యే వరకు కూడా అలాగే ఉండాలని, మీద మిగతా కమిటీ మెంబర్లు కూడా దానికి చాలా కృషి చేయాలని కోరుకుంటూ, ఈవో సార్ కూడా దీనికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయ నిర్మాణాన్ని సంవత్సరంలో పూర్తి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు మన సాయిరామ్ దేవాలయంలో దత్తాత్రేయుని గుడి కోసం ఇవాళ భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇందులో గత దాదాపు వినయ గారు రెండు సంవత్సరాల నుంచి దీని వెనుక నాకు చెప్పడం జరిగింది. ఒక ఈ ఆలయం అనేది మన జగిత్యాల జిల్లాలోనే సుందరమైన ఆలయంగా ఉండాలని మేమందరం కూడా ప్రయత్నాలు, ఎస్టిమేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దాదాపు కోటిన్నర ప్రస్తుతం అయితే ఆలయానికి అవసరమని చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి, రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళి మా వంతు సాయం కూడా ఏదైతే ఈ ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దాతల ద్వారా కూడా కమిటీ సభ్యులందరూ కూడా కొంచెం కష్టపడి ఈ ఏదైతే మనం ఇది సంవత్సరం లోపల పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. నేను ఎల్లప్పుడూ మీరు ఏ కార్యక్రమానికి ఎక్కడికి రమ్మన్నా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా జిల్లాకు చెందినటువంటి ఏదైతే మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కావచ్చు, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరి సహకారం నేను నిన్న కాక మొన్ననే ఏది ఒక వారం కింద నేను కలిసినప్పుడు చెప్పడం జరిగింది. దీని ఎస్టిమేషన్స్ వారి ద్వారా ముఖ్యమంత్రికి కలవడం జరుగుతుంది.
మేము కోరుట్ల నియోజకవర్గంలో దేవాలయంలో మేము ముఖ్యమంత్రి గారిని మా కోరుట్ల పట్టణంలోని ఏదైతే దత్తాత్రేయ స్వామి దేవాలయానికి నిధులు ఇవ్వాలని నేను పర్సనల్గా కూడా నేను ఎన్నడూ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పలేదు. కాబట్టి ఈ ఈ ఒక్క కార్యక్రమాన్ని మాత్రం పూర్తిగా విజయవంతం చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది మీ అందరి ముందరిని. ఇంకో ఇంకో విషయం ఏంటంటే గోపురం గురించి కూడా, అది సపరేట్ రాజగోపురం గురించి కూడా మనం ఒక సపరేట్ ఎస్టిమేషన్ వేసి దాన్ని కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఒకటైనాక ఒకటి చేయాలన్న ఉద్దేశంతో మాకు ఉన్నది. కాబట్టి ఈ మూడు సంవత్సరాల లోపల దాంతోపాటు దేవాలయంతో పాటు రాజగోపురం కూడా కంప్లీట్ అయితే ఒక శోభాయమానంగా కోరుట్ల పట్టణం ఉంటుంది కాబట్టి, కోరుట్ల దేవాలయం ఉంటుంది కాబట్టి నేను భక్తులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి అందరు కూడా మా కమిటీ ఉన్నది, నర్సయ్య గారు చైర్మన్గా మొత్తం తొమ్మిది మంది సభ్యులు, వీళ్ళందరూ కూడా దాతల ద్వారా కొంత సీజీఎఫ్ కడితే మనం కూడా ఏదైతే కోటి రూపాయల వరకు ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకునే అర్హత ఉంటుంది. కాబట్టి సపరేట్ ఎస్డిఎఫ్ కింద తీసుకుందాం. మీరందరూ కూడా సహకరించాలి. నేను ఖచ్చితంగా నేను ఎప్పుడో చెప్పిన ఎస్టిమేషన్స్ తొందర రెడీ చేయండి అని చెప్పి, కాబట్టి నాకు ఆ ఎస్టిమేషన్స్ ఇవ్వండి. నేను ఎట్లా తిరగాలనో అట్లా తిరుగుతా హైదరాబాద్లో తిరిగి ఆ మంత్రి కొండా సురేఖ ఏదైతే ఉన్నదో దేవాదాయ శాఖ మంత్రిది, ఆ దేవాదాయ శాఖ మంత్రి అండ్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి ఈ సంవత్సరం లోపట ఇది పూర్తి చేయాలి. నాకు నా నేను కూడా పూర్తి చేసే దాని క్రమంలో నేను కూడా ఒకరిని భాగస్వామిని అవుతా అని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.